హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు హై కోర్టు కీలక ప్రకటన. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు కమ్యూటేషన్ పెన్షన్ విధానం కింద ఏక మొత్తంలో ముందస్తుగా తీసుకున్న సొమ్మును రాష్ట్ర ప్రభుత్వం 15 ఏళ్ల పాటు రికవరీ చేయడాన్ని హైకోర్టు సమర్థించింది. వేతన కమిషన్ సిఫారసు మేరకు సొమ్ము రికవరీ కాలాన్ని 15 ఏళ్లుగా నిర్ణయించారని పేర్కొంది. పూర్తి స్థాయి పెన్షన్ పునరుద్ధరణకు 15 ఏళ్ల వ్యవధిని కేంద్రం అనుసరిస్తుందని గుర్తు చేసింది. కమ్యూటేటెడ్ పెన్షన్ రూపంలో ఏక మొత్తంలో తీసుకున్న సొమ్ముకు అసలుతో పాటు వడ్డీని 10 సంవత్సరాల 3 నెలల పాటు ప్రభుత్వం రికవర్ చేస్తే సరిపోతుందన్న పిటిషన్ల వాదనను తోసిపుచ్చింది. 15 ఏళ్ల అనంతరం పూర్తి పెన్షన్ పునరుద్ధరణకు వీలు కల్పిస్తున్న ఏపీ సివిల్ పెన్షన్ రూల్స్లోని నిబంధన 18ని సవాల్ చేస్తూ వేసిన పిటిషన్లను కొట్టివేసింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఇటీవల తీర్పు ఇచ్చింది. రిటైర్ ప్రభుత్వ ఉద్యోగులు తమకు ఇచ్చే పెన్షన్ సొమ్ములో కమ్యూటేషన్ పెన్షన్ కింద ఏకమొత్తంగా ముందస్తుగా తీసుకున్న మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం 15 ఏళ్ల పాటు రికవరీ చేశాకే పూర్తి స్థాయి పెన్షన్ పునరుద్ధరణకు వీలు కల్పిస్తున్న ఏపీ సివిల్ పెన్షన్ రూల్స్లోని నిబంధన 18ని సవాలు చేస్తూ పలువురు రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు హైకోర్టును ఆశ్రయించారు. ఏక మొత్తంలో ముందస్తుగా తీసుకున్న సొమ్మును 11 ఏళ్ల 3 నెలల పాటు రికవరీ చేస్తే సరిపోతుందని పిటిషన్లో పేర్కొన్నారు. 15 ఏళ్ల పాటు రికవరీ చేశాక పూర్తి స్థాయి పెన్షన్ను పునరుద్ధరించడాన్ని చట్టవిరుద్ధంగా ప్రకటించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అడిషనల్ అడ్వకేట్ జనరల్ సాంబశివ ప్రతాప్ వాదనలు వినిపిస్తూ పెన్షన్ సంక్షేమ పథకంలో భాగమని, దీర్ఘకాలంలో ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక భద్రత కల్పించేందుకు ఉద్దేశించిందన్నారు. ఉద్యోగులు ఎలాంటి సొమ్మును చెల్లించరని, పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే పెన్షన్ సొమ్మును చెల్లిస్తుందన్నారు. పదవి విరమణ చేసే సమయంలో ఉద్యోగులే స్వచ్ఛందంగా కమ్యూటేషన్ పెన్షన్ విధానాన్ని ఎంచుకుంటున్నారని తెలిపారు. దీనిలోని నిబంధనలు వారికి ముందే తెలుసని చెప్పారు. కమ్యూటేషన్ పెన్షన్ విధానంలో ఉద్యోగులు ప్రయోజనాలు పొందుతున్నారని వివరించారు. కేంద్ర ప్రభుత్వం అనుసరించిన విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తుందని తెలిపారు. ఈ వాదనలతో ఏకీభవించిన ధర్మాసనం కమ్యూటేషన్ పెన్షన్ కింద ఏకమొత్తంలో ముందస్తుగా తీసుకుంటున్న సొమ్ముకు ఉద్యోగుల ఆదాయపు పన్ను చెల్లింపు నుంచి మినహాయింపు, ఇతర ప్రయోజనాలు పొందుతున్నారని గుర్తు చేసింది. పూర్తి పెన్షన్ను 15 ఏళ్ల తర్వాత పునరుద్ధరిస్తారని తెలుసుకున్నాకే ఉద్యోగులు కమ్యూటేషన్ పెన్షన్ విధానాన్ని ఎంచుకుంటున్నారని స్పష్టం చేసింది. ఒకవైపు కమ్యూటేషన్ పెన్షన్ విధానంలో ప్రయోజనాలు పొందుతూ మరోవైపు రూల్ 18ని సవాలు చేయడం సరికాదని పేర్కొంటూ పిటిషన్లను కొట్టివేసింది.